Hello hi friends, welcome to our channel. నేనైతే ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ అయితే చెప్పబోతున్నాను. ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూస్తారని నేనైతే ఆశిస్తున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి ఖచ్చితంగా. అండ్ మెయిన్ మ్యాటర్ చెప్పే ముందు మీరు అందరూ ఖచ్చితంగా ఫైనల్ విన్నర్ ఎవరు అనుకుంటున్నారో టూ హండ్రెడ్ పర్సెంట్ కామెంట్లో తెలియజేయండి. ఫైనల్ విన్నర్ ఎవరు అనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. నేను ఎందుకు ఫైనల్ విన్నర్ ఎవరు అనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయమంటున్నాను అంటే ఈ ఛానల్లోని కామెంట్స్ అందరూ చూస్తారు కాబట్టి, అండ్ ఆ కామెంట్స్కి లైక్స్ కూడా చేస్తారు. ఎవరు ఎవరైతే ఫైనల్ విన్నర్ అనుకుంటున్నారో, ఎవరిని ఫైనల్ విన్నర్ అనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్లో తెలియజేసేయండి. అండ్ ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ మ్యాటర్ ఏంటి అని అంటే మనకైతే కొన్ని వెబ్సైట్స్ ప్రకారం ఇంకా ఎలిమినేషన్ అయితే జరగలేదు. బట్ మనకు కొన్ని వెబ్సైట్స్ ప్రకారం లాస్ట్లో ఉన్నది Avinash and Tasty Teja. And last three members ఎవరంటే అవినాష్ అవినాష్ టేస్టీ తేజ, పృథ్వీ అయితే ముగ్గురు అయితే ఉన్నారు. మనకి ఎవరు ఎలిమినేషన్ అనేది కరెక్ట్ రిజల్ట్ మాత్రం సండే రోజు ఈవినింగే వస్తుంది. ఎందుకంటే చాలామంది చెప్పిన వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ చేంజ్ చేస్తూనే ఉన్నారు మనకు యూట్యూబర్స్ అయినా ఎవరైనా కూడా. అందుకని మనం రేపు ఈవినింగ్ వరకు వెయిట్ చేద్దాం. ఖచ్చితంగా సబ్స్క్రైబ్.